హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఒక మంచి రైస్ రెసిపీని అయితే కనుక లంచ్ బాక్స్ కోసం అని చెప్పి చేసి పోస్ట్ చేశానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది, సింపుల్గా అయిపోద్ది కూడా రెసిపీ అయితే. రెసిపీని అయితే ఫుల్గా వాచ్ చేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అది వేడైనాక అందులో సన్నగా తరుక్కున్న వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే కనుక ఇలా సన్నగా తరిగేసి వేసుకోవాలి. అవి కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయనైతే ముక్కలుగా తరిమేసి వేసుకోండి. అవి కూడా కాస్త లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర ఏ వెజ్జెస్ ఉన్నాయో అవన్నింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిమేసి వేసుకోండి. ఇక్కడ నేనైతే క్యాప్సికమ్, క్యాబేజ్, క్యారెట్, అలాగే పచ్చి బఠానీ అవి కూడా ఉన్నాయండి నా దగ్గర. అవి ఫ్రోజన్ బఠానీ కాబట్టి నేను వేసేసాను. లేదు పచ్చి బఠానీ అప్పటికప్పుడు అంటే కనుక అవి కాస్త కుక్ చేసి వేసుకోండి. ఇలా అన్నింటినీ మంచిగా కలిపేసి ఇలా టాస్ చేస్తూ ఉండాలండి. హై టు మీడియం ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసుకొని ఇలా కాసేపు మూత పెట్టేయండి. మంచిగా కుక్ అవుతాయి ఇవైతే. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. స్నాక్స్, అలాగే రైస్ రెసిపీస్, నాన్ వెజ్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేసేయండి. ఈ లోపే మనకి వెజ్జెస్ అయితే బాగా ఫ్రై అయిపోయి చూడండి, మంచిగా కుక్ అయ్యాయి కదా. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని అయితే కనుక వేసేసుకోండి. రైస్ అనేది చల్లగా ఉండాలండి, వేడిగా ఉండకూడదు. ఇలా చల్లగా ఉన్న రైస్లోనే మనం ఇప్పుడైతే స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. ఇవేంటంటే మంచి ఫ్లేవర్ వస్తాయండి ఈ రైస్కి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి అండి, నల్ల మిరియాలు అంటారు కదా, అదైతే వేసుకున్నాను. నెక్స్ట్ ఇవి ఏంటంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నానండి ఒక రెండున్నర స్పూన్ల వరకు. ఈ ప్లేస్లో ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక చికెన్ మసాలా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు లేదు ఒక స్పూన్ వరకు అయితే సోయా సాస్. నెక్స్ట్ టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేయండి. రైసు చల్లగా అయ్యింది కదా, చల్లగా అయిన రైస్ వేడిగా అయ్యేంత వరకు టాస్ చేస్తూ మనకి స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా అన్నింటినీ కలుపుకున్న తర్వాత కాస్త కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. అది కూడా మొత్తం రైస్లో బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని మధ్య మధ్యలో టాస్ చేస్తూ బాగా హై ఫ్లేమ్ కదా, హై ఫ్లేమ్లో టాస్ చేయడం వల్ల ఏంటంటే ఒక స్మోకీ ఫ్లేవర్ అనేది రైస్కి వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా. ఇది ఈ రైస్ కనుక పెడితే మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఎంత ఉత్సాహంగా వెళ్ళారో నై ఈవినింగ్ వచ్చినప్పుడు కూడా అంతే ఉత్సాహంగా వస్తారండి. రైస్ అయితే అంత సూపర్గా ఉంటుంది, మంచి ఎనర్జెటిక్ రైస్ అని చెప్పవచ్చు. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for.